హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఈ వీడియోలో నేను డుల్డుల్ బీడ్స్ ఉంటాయి కదండి, సో ఈ డుల్డుల్ బీడ్స్తోనైతే ఒక మంచి మాల మేకింగ్ చేసి చూపిస్తాను. సో ఈ డుల్డుల్ బీడ్స్ వచ్చేసి డిఫరెంట్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇవి వచ్చేసి నేను తీసుకున్నది మెరూన్ కలర్. అలాగే నక్షి బాల్స్ అండి, గోల్డ్ పాలిష్ నక్షి బాల్స్. మీరు కావాలంటే కొంచెం కాస్త పెద్దదిగా ఉన్నాయి కూడా తీసుకోవచ్చు. మనం ఆన్లైన్లో చూసినట్లయితే ఎక్కువగా ఈ డుల్డుల్ బీడ్స్కి కాంబినేషన్లో ఈ పెద్దవి ఎక్కువ యూజ్ చేస్తారు. కాకపోతే నేను కస్టమైజేషన్ పర్పస్లో నా కోసం ఈ విధంగా అయితే ఈ బాల్స్ తీసుకుంటున్నాను. కావాలంటే మనం ఈ బాల్స్ కూడా తీసుకోవచ్చు. సో ఈ మాల కోసం మనకైతే డుల్డుల్ బీడ్స్, నక్షి బాల్స్, ఇవి వచ్చేసి క్యాప్స్ అండి. క్యాప్స్ వచ్చేసి వన్ నెంబర్. అలాగే బ్యాక్ చైన్ అండి, బ్యాక్ చైన్ అటాచ్ చేయడానికి హుక్, అలాగే కటర్ అండ్ ప్లయర్, ఇంకా కట్టుతీగ. అలాగే ఈ రెండు గోల్డ్ బాల్స్ కూడా అవసరం అండి, ఎందుకంటే ఈ హుక్ని ఈ చైన్కి అటాచ్ చేయడం కోసమని గోల్డ్ బాల్స్ అయితే అవసరం. గోల్డ్ బాల్స్ ప్లేస్లో మనం కావాలంటే ఇలా రౌండ్ ఉంటాయి కదా, సో ఈ రౌండ్ పర్ల్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను అంతకుముందు వీడియోస్లో ఆల్మోస్ట్ రౌండ్ పర్ల్సే యూజ్ చేశాను, బట్ ఈసారి గోల్డ్వి యూజ్ చేస్తున్నాను. So let's get into video. First అయితే ఈ విధంగా కట్టుతీగను తీసుకొని మనము లూప్ ఫామ్ చేసుకోవాలండి. లూప్ ఫామ్ చేసుకొని ఈ హుక్ ఉంది కదా, హుక్కి అయితే అటాచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసేసుకొని ఈ లూప్ని హోల్డ్ చేసుకోవాలండి. ఈ విధంగా హోల్డ్ చేసుకొని షార్ట్ స్ట్రాండ్ ఉంది కదా, ఒకటి లాంగ్ది ఒకటి షార్ట్ది, ఈ షార్ట్ వైర్ని ఈ విధంగా మనం చుట్టేసుకోవాలి. ఎక్సెస్ ఉంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే మనము ఈ ప్లయర్ హెల్ప్తోని ఈ విధంగా మనం ప్రెస్ కూడా చేసేసుకోవచ్చు. మన ఛానల్లో చాలా వీడియోసే ఉన్నాయండి కట్టుతీగ మేకింగ్తో. సో ఇప్పుడు ఈ షార్ట్ది అంటే ఈ స్మాల్ది గోల్డ్ బీడ్ ఉంది కదా, దీన్ని అయితే అటాచ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీనికి మనము ఈ చంద్రహారం చైన్ యూజ్ చేస్తున్నాం కదా, సో దీనికైతే అటాచ్ చేసేసుకోవాలి. ఫస్ట్ లూప్ ఫామ్ చేసుకోవాలండి. ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకున్న తర్వాత ఈ చంద్రహారం చైన్ని ఈ లూప్లోకి అటాచ్ చేసుకోవాలి. అయితే చంద్రహారం చైన్స్ కూడా డిఫరెంట్ సైజెస్లో ఉంటాయండి. కొన్ని చాలా సన్నగా ఉంటాయి, అవైతే మేకింగ్లో యూజ్ చేయరాదు. సో కొంచెం సైజ్ చూసుకొని తీసుకోవాలి. సో ఈ విధంగా అయితే ఎక్కించేసుకోవాలి. చూడండి, అటాచ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ విధంగా ఈ షార్ట్ స్ట్రాండ్ ఉంది కదండి, అంటే ఇది ఇక్కడ ఒక సింగిల్ స్ట్రాండే ఉంటుంది. సో దీన్ని ఈ విధంగా రొటేట్ చేసుకొని ఇప్పుడైతే మనం దీన్ని కట్ చేసేసుకోవాలి.
సో ఇదైతే అటాచ్ అయిపోయింది. సేమ్ ఇదే విధంగా ఇటువైపు కూడా అటాచ్ చేసుకోవాలి గోల్డ్ బీడ్ని. ఈ గోల్డ్ బీడ్ అటాచ్ చేసుకుంటే మంచి లుక్ ఉందండి. లాస్ట్ టైం అయితే నేను పర్ల్స్ యూజ్ చేశాను, వైట్ కలర్ పర్ల్స్. సో అవైతే కొంచెం అంటే కనిపిస్తున్నాయి అనేసి ఈసారి అయితే ఇవి యూజ్ చేస్తున్నాను. లాస్ట్ టైం ఈ ట్యూలిప్ బీడ్స్తో చేసినప్పుడు ఇక్కడైతే ఈ పర్ల్స్ యూజ్ చేసామండి. సో కానీ మనం ఈ వీడియోలో పర్ల్స్ ప్లేస్లో ఇదైతే యూజ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఈ కట్టుతీగ ఉంది కదా, అంటే ఈ బ్యాక్ చైన్ ఉంది కదా, ఈ చంద్రహారం చైన్, దీనికైతే మనం కట్టుతీగ తీసుకొని ఈ లూప్ ఫామ్ చేసుకోవాలి. ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకొని మళ్ళీ ఈ ఎడ్జ్కి ఈ విధంగా మనం అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లూప్ని హోల్డ్ చేసేసి ఈ విధంగా తిప్పేసుకోవాలి. సో నెక్స్ట్ నేను చెప్పాను కదా, ఇది వన్ నెంబర్ బ్యాక్ అదే క్యాప్ అండి, వన్ నెంబర్ క్యాప్. సో ఇక్కడైతే వన్ నెంబర్ క్యాప్కి ఈ విధంగా ఈ తంబుల్ బీడ్ని అయితే ఎక్కించేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక క్యాప్ వేసేసుకోవాలి. ఈ విధంగా ఎక్కించేసుకొని ఇప్పుడు ఇక్కడ ఇది ఈ విధంగా హోల్డ్ చేసేసి మనమైతే ఈ విధంగా లూప్ ఫామ్ చేసేసుకోవాలి. లూప్ ఫామ్ చేసుకొని సేమ్ అన్ని వీడియోలో చూపించినట్లుగా దీని చుట్టూ అయితే దీన్ని తిప్పుకోవాలండి. తిప్పుకొని ఎక్సెస్ ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకొని ఈ విధంగా అయితే మనం తిప్పుకోవాలి. నెక్స్ట్ ఈ ఎక్సెస్ ఉన్న వైర్ని ట్రిమ్ చేసేసుకుందాము. ఇంకేమైనా ఎక్సెస్ ఉంటే కొంచెం ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోద్ది. సో నెక్స్ట్ సేమ్ ఇదే ప్రాసెస్లో దీన్ని కూడా రిపీట్ చేసేసుకోవాలి. దీనికి కూడా కావాలంటే క్యాప్స్ వేసుకోవచ్చు, బట్ ఇక్కడ ఏం అవసరం లేదు, నేనేం యూజ్ చేయట్లేదు క్యాప్స్ని.
సో ఈ విధంగా మాల అయితే రెడీ అయిపోయిందండి. యాక్చువల్గా వీటిని తంబుల్ బీడ్స్ అంటారని నేను వీడియో స్టార్టింగ్లో డుల్డుల్ బీడ్స్ అని చెప్పాను. సో ఇవి వచ్చేసి తంబుల్ బీడ్స్ అండి, బై మిస్టేక్గా అలా చెప్పాను. అండ్ బ్యాక్ చైన్ ఈ విధంగా ఉంది. గోల్డ్ బీడ్స్ స్మాల్ వచ్చాయి కాబట్టి అందులో కలిసిపోయినట్టు బాగా ఉన్నాయండి. అండ్ ఈ తంబుల్ బీడ్స్ మాల అయితే షార్ట్గానే బాగుంటుందండి, లాంగ్ కన్నా. కొంచెం చిన్న బీడ్స్ అయితే, డుల్డుల్ బీడ్స్ అయితే షార్ట్గా బాగుంటుంది, అంటే లాంగ్గా కూడా బాగుంటుంది. ఇదైతే ఓన్లీ షార్ట్గానే బాగుంటుంది.
సో లాస్ట్ వీడియోలో కూడా నేను అది ట్యూలిప్ బీడ్స్ని లోటస్ బీడ్స్ అన్నానండి, సారీ. సో ఈ వీడియోలో అయితే కరెక్షన్ చేస్తున్నాను. ఇదండి ఇవాళ మన వీడియో. మన ఛానల్లో ఇలాంటి మేకింగ్ వీడియోస్ చాలానే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.